65 సంవత్సరాల వయస్సు, అప్పటికే బోసినోరు, ముసలి రూపం. నేను వరంగల్ జిల్లా తొర్రూరు గ్రామంలో 1959లో హై స్కూల్ సైన్స్ టీచర్, 10వ తరగతి మొదటి బ్యాచ్ వాలిడిక్టరీ ఫంక్షన్ ముఖ్య అతిథిగా వారిని తీసుకొచ్చాం. వారిని చూడగానే ఈ ముసలాయన మాకేం చెబుతాడా అనుకున్నా. వారి ప్రసంగంలో ఒక బ్యాటరీని ఎలా తయారు చేయాలి, ఆ బ్యాటరీలో యానోడ్ క్యాథోడ్ పరస్పర ఆకర్షణలో బ్యాటరీ పనిచేయటం, ఏదో ఒకటి బాగా లేకపోయినా కరెంటు రాదు ఉదాహరణతో విద్యార్థికి నేర్చుకోవాలని కోరిక, ఉపాధ్యాయుడికి నేర్పాలనే పట్టుదల ఉంటేనే విద్యార్థులు వృద్ధిలోకి వస్తారని చాలా చక్కగా వివరి. దానితో అందరి నోర్లు మూతపడ్డాయి, ఆశ్చర్యంతో ముఖాలు వికసించాయి. అదే మాదిరిగా అదే గ్రామంలో 1956 త్యాగరాజ గాన ఉత్సవాలు ఏర్పాటు చేశారు. ఉత్సవాలు ప్రారంభానికి వీరిని ఆహ్వానించి అక్కడ వారు చేసిన ఉపన్యాసంలో ఎన్ని రకాల రాగాలు, వాటి లక్షణాలు ఒక దాంట్లో ఉండి ఇంకొక దానిలో మారడం వగైరా వివరంగా తెలిపి అందరినీ ఆశ్చర్యముంచి వారు సంగీతం, వీణ వగైరా బాగా నేర్చారని ఆ నిర్వాహకులకు తెలియకపోవటం కాదు. ఒకరోజు ఏనుగుర్తి హై స్కూల్లో పక్కన ఉన్న కోమటివెల్లి అనే గ్రామంలో సంస్కృత పాఠశాల ఉపాధ్యాయుని ఆహ్వానించి వాళ్ళిద్దరూ సంస్కృతంలోనే మాట్లాడారు కూడా. వారి కాంచీపురం శ్రీ ప్రతివాది భయంకర అన్నంగారాచార్యులతో ఆ సాహితీ సంబంధం. ఇనుగుర్తి వారి ఎదటనే కృష్ణస్తవం ఆసువుగా చెప్పిన సోదరులకు ఇదో లెక్క. మా ఇనుగుర్తి ఒక పట్టణమని, దాని మధ్యలో 1000 స్తంభాల గుడి ఉండేదని చెప్పేవాడు రాఘవ రంగారావు అచ్చన్నవారు. గ్రామంలో ఇప్పటికీ చెక్కబడిన రాతి స్తంభాలు, వాటి గురించి వారు వ్యాసం రాశారు. దాని కొరకు నేను ఎంతో ప్రయత్నం చేసినా దొరకదు. కానీ ఈ మధ్యనే ఒక 15 రోజుల క్రితం వారి వ్యాసం జనధర్మ వారపత్రిక 1974లో అచ్చయిందని మొదటి పేజీ రెండవ పేజీ దొరక. వారు వ్రాసిన వ్యాసానికి ఆధారం విష్ణాలయం ఎదుట ఉన్న శిలా శాసనమని వారి కూతురు దయామతి గారి. అది ఇప్పటికే చెక్కు చెదరకుండా అక్కడే ఉంది, చరిత్రకారులు చూడవచ్చు. రాఘవరావు గారు హాస్యప్రియులని మొదటినే చెప్పి వారు ఏ సంఘటనపైన పద్యం కట్టడం వారి అభిరుచి. ఒకసారి చెలుకలోని ఒక చెట్టు నరికి వారి జీతగాడు దొంగతనంగా తీసుకుపోయి చెక్కలు కోయించి బల్ల చేయించుకున్నారు. దానిపై ఒక పద్యం వారి ఇంట్లో ఒక తలుపు మీద శుద్ధ ముక్కతో రాసి ఉందట.
ఆది మొదలు మొలకాయ పనవడి వంకాయ ముగ్గురు మనుజులు మోతకాయ పోయ దిక్కా చెక్కలాయ ఫణిగిరి రాయ బడి బల్లకాయ. ఒక రాత్రి బాగా నల్లులు కొట్టి నిద్రపట్ట ఒళ్ళంతా దద్దురు, పైన జ్వరం అసౌకర్యం. దానిపై మత్కుణోపాఖ్యానమని కొన్ని పద్యాలు రాసి అలా ఎన్నో పద్యాలు. మీకు ఏ పత్రిక ఇష్టమని అడిగారు. తనకి పెళ్లి పత్రిక ఇష్టమని. మీకు హస్త సాముద్రికంలో నమ్మకం ఉందా అడిగారు. నాకు నమ్మకం లేదండి, కూతులకు కూడా చేతిలో రేఖలుంటాయి కదా అన్నారు. కంట్రోల్ అనే శబ్దాన్ని కంటి రోలు అనేదాన్ని సంస్కృతంలో నేత్ర ఉలూకం అని అందరిచే నవ్వించారు. ఇద్దరు సోదరులు సంగీతంలో ఎవరైనా అపశృతులు పాడితే వారి కోపం తారాస్థాయికి చేరి. ఒకసారి వరంగల్లో వారి మిత్రుడు ఒక షావుగారి ఇంటికి ఇద్దరు సోదరులు వెళ్ళి అక్కడ వారు పిచ్చాపాటి మాట్లాడుతారు. పక్క గదిలో షావుకారి గారి అమ్మాయి సంగీతం నేర్పుతున్నాడు. సంగీతం అపశృతులు వీరు గమనించారు. చాలా ఇబ్బంది పడ్డారు. ఇంతలో షావుకారు లోపలికి వెళ్ళారు. అదే మంచి సమయమని రాఘవ్ గారు వెళ్ళి, ఆపవయ్యా నీ సంగీతం, నువ్వు పాడే రాగం పేరు చెప్పు. దానికి ఆ మాస్టర్ ఆ మాత్రం తెలియదు అనుకున్నారా అని సావేరి రాగం, ఇంకా నయం కావేరి అల్లా, అది హిందోళం తెలిసిందా అన్నారు. ఆ సాను గగాసా కాదు, సామానుగాసా. ఆ ఇప్పుడు కాదు వాయించు అన్నారు. వారు ప్రకారం వాయించారు. అప్పుడు సోదరుడు మనస కుదరదు. ఇంతకు ఆ మాస్టర్ సంగీతం నేర్చుకుంటూ అక్కడ ఇన్ని ట్యూషన్లు చెప్పుకుంటున్నట్టు తెలుసు. పోలీస్ యాక్షన్ తర్వాత రాఘవరావు గారి కూతురు మడి వివాహం జరపడానికి తిరుపతిలో సత్రంలో దిగారు. వీళ్ళ హడావిడి చూసి పక్కన ఉన్న తమిళ కుటుంబం వీరు తెలుగువారు, తమిళం రాదనుకొని వీరిని గురించి రెండు మాటలు మాట్లాడారు. ఈ ఇద్దరు సోదరులు తోక తొక్కిన త్రాచులాగా లేచి వాళ్ళ దుమ్ము దులిపారు తమిళంలో. తమిళ కుటుంబంలోని పెద్దతను వచ్చి వీరి గదులు పట్టుకొని క్షమించమని గుర్తుపెట్టుకొని కొని శాంతింపయ్యారు. రామాయణం ఎంత చదివినా ఏవో కొన్ని కొత్త పాయింట్లు దృష్టికి వస్తాయన్నట్టు వీరి జ్ఞాపకాలు కూడా అంతా అని నాకు అనిపిస్తోందని ఆ ఉద్దిరాజు సోదరుల కుమారుడు వేటూరి ప్రభాకర శాస్త్రి గారి గురించి వేటూరి ఆనందమూర్తి గారి వ్యాసం ఏమిటో రేపు చూద్దాం.